రాష్ట్రంలో సూపర్ సిక్స్ హామీలన్నీ కూడా అమలు చేస్తూ మంచి ప్రభుత్వంగా పేరు తెచ్చుకుంటున్నాం. అవును, సీఎం చంద్రబాబు ఏడాది పాలన పట్ల అన్ని వర్గాల ప్రజలు సంతృప్తి వ్యక్తం చేస్తున్నారని మంత్రి నిమ్మల సీతారాములు అన్నారు. పేదరికాన్ని పారద్రోలేలా మార్గదర్శకాల సహకారంతో P4 అమలు చేస్తున్నట్లు చెప్పారు. సూపర్ సిక్స్ హామీలన్నీ కూడా అమలు చేస్తూ మంచి ప్రభుత్వంగా పేరు తెచ్చుకున్నట్లు వివరించారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లులో నిర్వహించిన సుపరిపాలనతో తొలి అడుగు కార్యక్రమంలో మంత్రి పాల్గొన్నారన్నమాట. గడప గడపకు వెళ్ళి సంక్షేమ కార్యక్రమాలు అయితే వివరించారు. ఈ నేపథ్యంలో మనకి రాబోయే రోజుల్లో మహిళలకు ఏదైతే ఉచిత ప్రయాణం అయితే ఉందో దానికోసం మహిళలందరూ కూడా ఆత్రంగా అడుగుతూ ఉన్నారని, మహిళలు ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి కొంతవరకు ఉత్సాహంగా అయితే అడుగుతున్నారని, ఎప్పటి నుంచి ఇస్తున్నారని, ఆగస్టు 15 నుంచి కరెక్ట్గా అమలు చేస్తున్నారా లేదని చెప్పేసి అడగడం అయితే జరిగిందని చెప్పేసి అన్నారన్నమాట. లేదు, ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేసుకుంటూ వెళ్తున్నాం అని చెప్పేసి ఆగస్టు 15 ఉచిత బస్సు ప్రయాణం ఉంటుందని చెప్పేసి మహిళలకైతే హామీ ఇస్తూ వెళ్తున్నారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.